ప్రముఖ తెలుగు సినిమా కథానాయకుడు రామ్ చరణ్ జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి ఎన్.డి.ఏ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు సమక్షంలో కాకినాడ సిటీ రామ్ చరణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతకాయల చిన్న, జనసేన పార్టీ నాయకులు జాక్ సేనా యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కొండబాబు భారీ కేక్ కట్ చేసి రామ్ చరణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు సినిమా రంగంలో మెగాస్టార్ చిరంజీవి కుటుంబం ఆదర్శప్రాయంగా నిలుస్తుందన్నారు. చిరుప్రాయంలోనే చిరుత చిత్రం నుండి అరంగేట్రం చేసిన రామ్ చరణ్ అనతి కాలంలోనే సుప్రసిద్ధ సినిమా కథానాయకుడిగా మంచి పేరు సంపాదించుకున్నారని అన్నారు. రామ్ చరణ్ అభిమానులు ఇంత పెద్ద ఎత్తున జన్మదినం కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో అక్షయ్ ప్రసాద్ నాయుడు, కిషోర్, హరి, వెంకటేష్, దుర్గా, రాసు తదితరులు పాల్గొన్నారు.
నా పట్టుకో. తర్వాత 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 దా, దారా. మెగాస్టార్ చిరంజీవి గారి కుమారుడు. ఎందుకంటే రామ్ చరణ్ గారి పేరు చెప్పే ముందు మెగాస్టార్ చిరంజీవి గారి పేరే చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి గారి కుమారుడు రామ్ చరణ్ గారు ఈరోజు పుట్టినరోజు. పుట్టినరోజు సందర్భంగా వారికి నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వారందరి తరపున కూడా, నా తరపున, ఫ్యాన్స్ తరపున, అందరి తరపున కూడా వారి యొక్క నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని, భవిష్యత్తులో ఆయన ఆ ఆ నటనలో ఏ ఆశయంతో పనిచేస్తాడో ఆశయం అంతా నెరవేరాలని. ఇప్పటికే ఆయన చిన్న వయసులోనే గొప్ప పేరు తెచ్చుకున్నాడు నటనలో. మగధీర సినిమా కానీ, రంగస్థలం కానీ, నటుడంటే అన్ని రకాల నటనలు చేసినట్టు నటుడు అంటారు. ఆయన మాసు, క్లాసు, ఏ యాక్షన్ చేసినప్పుడు కూడా రాణిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు మళ్ళీ కొత్త సినిమా గేమ్ చేంజర్, ఏదైతే గేమ్ చేంజర్ రాబోతుందో అద్భుతమైన సినిమాని ఈరోజు శంకర్, పెద్ద డైరెక్టర్ శంకర్ ఆయన డైరెక్షన్ కూడా నటిస్తున్నారు. ఆయన ఏదైతే గేమ్ చేంజ్ కోరుకుంటున్నారో ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా గేమ్ చేంజ్ కోరుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ విధంగా రేపొద్దున ఆయన ఆ సినిమాలో విజయం సాధించబోతున్నాడు. అలాగే రేపొద్దున మేము కూడా విజయం సాధించబోతామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఆయనకు మరొకసారి రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.